రాజులకు రాజు పుట్టన్నయ్య.
నర్సింగ్ అన్న గారికి ఎన్నో శ్రమలు వచ్చి ఉన్నాయి, కానీ ఎంతో మంది వేదనకు చేశారు, ఎంతో చీకటి శక్తులతోని, అంధకార క్రియలతోని, కానీ ఆయన వాటి నుండి తప్పించుకొని ఈరోజు మన మధ్యలో ఉన్నాడంటే దేవుని యొక్క కృప ఆయన యందు ఉన్నది. హల్లెలూయా.
ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా.
దేవుని యందు నమ్మకం ఉంచున్నాడు కాబట్టి నరులు నన్నేమి చెయ్యలేరు అంటున్నాడు. చూడండి, నర్సింగన్న గారిని, ఈ యొక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. అక్క గారిని సంతోషాన్ని బట్టి కూడా మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభా. చిట్టిని బట్టి, చింటుని బట్టి నా తండ్రి ప్రభా, ఈ యొక్క చిన్న కుమార్తెను బట్టి నా తండ్రి ప్రభా, చిన్న కుమార్తెకి చక్కటి మాటలను దయచేయమని అడుగుతున్నాను తండ్రి ప్రభా. యేసయ్య. తండ్రి ప్రభా, నీ నామములో
రాజులకు
రాజబోటన్నయ్య రారే చూడా వెళ్దామన్నయ్య, రారే చూడా మనం వెళ్దామన్నయ్య, ఆడుదామా పాడుదామన్నయ్య,
వేడుకతో మనం కూడుదామన్నయ్య, వేడుకతో మనం కూడుదామన్నయ్య, రాజులకు రాజు పుట్టన్నయ్య, రాజులకు
రాజబోటన్నయ్య రారే చూడా మనం వెళ్దామన్నయ్య, రారే చూడా వెళ్దామన్నయ్య, రారే చూడా మనం వెళ్దామన్నయ్య, రారే చూడా.
మనం వెళ్దామన్నయ్య.
హల్లెలూయా, హల్లెలూయా. बोलो यीशु मसीह की, बोलो यीशु మసీహ్ की, రాజుల రాజు की. ప్రభు అయిన యేసు క్రీస్తు నామమునికి, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమునికి ప్రత్యేకమైన కృప కుటుంబానికి అడ్వాన్స్గా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉంటున్నాను. మరి దేవుని వాక్యము సెలవిస్తా ఉంటున్నది, దేవుని యందు యథార్థతను కలిగి జీవించుట అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంటుంది. యథార్థత ఎంత ముఖ్యమో పదార్థము కూడా అంతే ముఖ్యం.
యథార్థము ఎంత ముఖ్యమో పదార్థము కూడా అంతే ముఖ్యము. అంటే దేవుని యందు యథార్థత కలిగి జీవించి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుటకు మరి ముఖ్యముగా వెల్లడిపరుస్తూ ఉంటున్నది. కీర్తనల గ్రంథము 56వ అధ్యాయము, కీర్తనల గ్రంథం 56వ అధ్యాయము 11, 12.
నేను దేవుని యందు నమ్మికయుంచి ఉన్నాను.
నేను దేవుని యందు నమ్మకించి ఉన్నాను, నేను భయపడను,
నేను భయపడను. నరులు నన్నేమి చేయగలరు?
నరులు నన్నేమి చేయగలరు?
దేవా, నీవు మరణములో నుండి
దేవా, నీవు మరణములో నుండి
నా ప్రాణమును తప్పించి ఉన్నావు.
నా ప్రాణమును తప్పించి ఉన్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తా ఉంటున్నది ఏంటయ్యా అనంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంచమంటున్నాడు, నమ్మకము ఉంచమంటున్నాడు. మొదటి మాట దేవుని యందు నమ్మకం ఉంచమంటున్నాడు. రెండవ మాట దేవుని యందు భయము భక్తులుగా ఉంచమంటున్నాడు. నమ్మకం ఉంచాలి, భయము ఉంచాలి. దేవుడు మనల్ని అనుదినము పరిశీలించి మరి పరిశోధించి ప్రతిదినము దావీదు పడుకుంటున్నట్టు ఏదైనా స్థితిలో ఉన్నది అంటే ఆయనను ప్రతిదినము ఆయన దేవుడు అతన్ని పరిశీలించి చూస్తూ ఉంటున్నాడు. ఎందుకు అనంటే ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తున్నది, నేను దేవుని యందు నమ్మకం ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేం చేయలేరు. ఒక చిన్న ఉదాహరణకు నేను చెప్తగలను, నేను నమ్మకం ఉంచినట్లయితే ఏ నరుడు కూడా ఎంత పాటి ఎవడు మనల్ని ఏదైనా మనల్ని చేసుకొని కానీ దేవుడు ఏ అపాయము మన యొద్దకు రాకుండా చూసుకుంటా ఉంటాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇదిగో దేవా, నీవు మరణము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కుటుంబానికి దేవుని వాక్యం సెలవిస్తుంది, అన్నగారు ఎంతో ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆత్మహత్యకు పాల్పడాలనుకుంటున్నాడు, కానీ దేవుడు ఆ ప్రాణాన్ని తప్పించుకుని ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఇది చాలా గొప్పమైన సువార్తమానం అన్నమాట. దేవుడు సంతోషకరమైన శుభదినాల్లో ఉన్నాడు కనుక, ఎందుకంటే మన కుటుంబంలో ఉన్నాం కనుక దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవా నీవు మరణము నుండి నా ప్రాణాన్ని తప్పించి ఉన్నాడు. ఎన్నోసార్లు తాగుడుకు బానిసైపోయి, విందులకు బానిసైపోయి, లోకానికి బానిసైపోయి, అప్పులకు మొత్తం చివరి స్థాయిలోకి వెళ్ళిపోయి, కానీ దేవుని వాక్యము సెలవిస్తా ఉంటున్నది, ఇదిగో నీ ప్రాణమును నేను తప్పిస్తాను అంటున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే, దేవుని యందు నమ్మకం ఉంచినట్లయితే దేవుడు మన ప్రాణాన్ని మరణపాయ స్థితుల నుంచి దేవుడు మనల్ని తప్పించగలుగుతా ఉంటాడు. హల్లెలూయా.
ఇలాంటి సమయాన్ని అన్నగారికి అనేకులకు ఆదర్శకరంగా, మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మలచబడాలని, అన్నగారిని అనేకులకు ఈ శ్యామ్లాల్ పట్టణానికి సాక్షార్థంగా ఉండడానికి ఈ యొక్క బిజినెస్ను, వారు చేస్తున్నటువంటి బిజినెస్ను, వ్యాపారాన్ని అందరికీ దేవుడు ఆశీర్వదించి, దీవించి, ఆశీర్వదించబడును గాక. ఈ యొక్క కుటుంబము మొత్తం పూర్వపు స్థితిలోనికి, రక్షణలోనికి వచ్చును గాక. ఇంకా దేవుడు ఇంకను ఈ 2025 సంవత్సరంలో ఈ కుటుంబానికి గొప్ప రక్షణ భాగ్యం కలుగును గాక. దేవుడు ఈ యొక్క కుటుంబానికి మారు మనసు దయచేయును గాక. చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించబడును గాక. సరే, ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి కోమలి ప్రార్థన చేస్తుంది.
హల్లెలూయా, స్తోత్రం. మహాగణుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, మీకే వేలాది స్తోత్రాలు.
చిట్టికి Happy Christmas,
గడిచిన వారం నుంచి ఇప్పటి వరకు
happy Christmas, happy new year.
మీ రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరిచినందుకు వందనాలు దేవా. ఈ కుటుంబంలో మేము కూడి ఉండగా దేవా, మీరే తోడుగా ఉండి నడిపించండి యేసయ్య.
అవును తండ్రి ప్రభు,
ఈ కుటుంబంలో సంతోషాన్ని దయచేయండి యేసయ్య, సమాధానాన్ని దయచేయండి దేవా, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి దేవా.
దయచేయమని, దయచేయమని తండ్రి ప్రభు, దయచేయండి తండ్రి ప్రభు,
వారి ప్రయాణం అంతట్లోనూ తోడుగా ఉండి నడిపించండి యేసయ్య.
నడిపించమని తండ్రి ప్రభు,
మిమ్మల్ని అధికంగా నమ్మేవారిగా వారిని దయచేయండి తండ్రి.
దయచేయమని తండ్రి ప్రభు,
మంచి ఆరోగ్యాన్ని దయచేయండి యేసయ్య.
దయచేయండి తండ్రి ప్రభు.
యేసునామంలో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
We wish you a happy Christmas. We wish you a Merry Christmas. We wish you a happy Christmas and a Happy New Year.
Happy Christmas.
We wish you a happy Christmas. We wish you a Merry Christmas. We wish you a happy Christmas and a Happy New Year.
హల్లెలూయా.
Hallelujah.
బోలో యేసు మసీహ్‌కి, రాజుల రాజుకి, ప్రణయన క్రీస్తుకి. ప్రార్థన చేసుకుందాం, ఆశీర్వాదం తీసుకుందాం. మహాపరిశుద్ధమైన మా తండ్రి యేసయ్యా, నీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ఈ యొక్క రాత్రికాల సమయంలో నా తండ్రి నర్సింగన్న గారిని, ఈ యొక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి. అక్క గారిని సంతోషాన్ని బట్టి కూడా మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా. చిట్టిని బట్టి, చింటుని బట్టి నా తండ్రి ప్రభా, ఈ యొక్క చిన్న కుమార్తెను బట్టి నా తండ్రి ప్రభా, చిన్న కుమార్తెకి చక్కటి మాటలను దయచేయమని అడుగుతున్నాను తండ్రి ప్రభా. యేసయ్య తండ్రి ప్రభా, నీ నామంలో నా తండ్రి ప్రభా ఏదైతే అడుగుతా ఉంటున్నారో అది నీ నామం పేరిట తీర్చబడును గాక నా తండ్రి ప్రభా. వీరు చేస్తున్నటువంటి వ్యాపారము అంచెలంచెలుగా నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో దీవించబడును గాక నా తండ్రి. తండ్రి యొక్క కుటుంబాన్ని మీరు, ఆ యొక్క అల్లుడిని కూడా మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి ప్రభా, అల్లుడు చేస్తున్నటువంటి పనిని కూడా నా తండ్రి ప్రభా, నా తండ్రి మీరు దీవించండి, ఆశీర్వదించండి నా తండ్రి ప్రభా. నీ చిత్తమైతే ఈ యొక్క కుటుంబము నా తండ్రి ప్రభా నీ యొక్క రక్షణలోకి వచ్చుటకు నీ కృపను అనుగ్రహించమని తండ్రి ప్రభా. ఈ కుటుంబమును దీవించండి, ఆశీర్వదించమని. ఈ కుటుంబం నా తండ్రి ప్రభా, నా తండ్రి అనేక విధాలుగా ఈ యొక్క శ్యామలాల్ పట్టణానికి మాదిరికరంగా ఉండుటకు నీ కృపను అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాము మా యొక్క పరమ తండ్రి. అందరికీ praise the Lord.
Praise Lord Sai. నమస్తే. మా అల్లుడు నాగార్జున, నువ్వే నిలబెట్టు గ్రూప్ ఫోటో.
అమ్మ కొంచెం.
దా చిట్టి, దా సాయి. సంతు, దా నువ్వు కూడా.
చిన్నపిల్లలు ఇటు ముందుకు రండి.
వస్తుందా? అది చాక్లెట్.
దగ్గులేస్తుంది సాయి.
అరే, మీ క్యాప్ ఇచ్చిండు, క్రిస్మస్ క్యాప్ ఉంది.
చందు.
అదేనా?
కోమలి.
కోమలి సిస్టర్, చందు.
పెట్టు, పెట్టు.
గుడ్ గుడ్. అగో అటు చూడు.
వసు.
ఆగో.
ఆగు. మామ, మామ, మామ.
ఆగు, ఆగు, ఆగు.
మామ.
అటు, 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 అటు.
చందు.
ఓకే. నుంచో ఇక్కడ నుంచి.
Merry Christmas. Happy, happy Christmas. Ganesha. Bye Vasu.
ఇప్పుడే.
బాయ్.